Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ఈ దినం కొరకైన దేవుని వాగ్దానము: నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం. ఈ వాగ్దానము దేవుని ఖచ్చితత్వమును తెలియజేయుచున్నది. మనము ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన తప్పక జవాబిస్తానని, గూఢమైన సంగతులను తెలియజేస్తానని వాగ్దానం చేయుచున్నాడు. రహస్యములు మన దేవునికే చెందును. మన ప్రభువు ప్రార్థన ఆలకించువాడు, ప్రార్థనలకు జవాబిచ్చువాడు. అందుకే ఆయనకు ఉన్న అనేక పేర్లలో ఒక పేరు ప్రార్థన ఆలకించువాడు అని. రాజైన నెబుకద్నెజరు పడకలో ఒక కల కనెను. అది అతనికి ఎంతో భీతిని, భయమును కలిగించినందున దాని భావమును తెలుసుకొనవలెనని తన రాజ్యంలో ఉన్న శకునగాండ్రను, గారడి విద్య గలవారిని, జ్ఞానులను అందరినీ కూడా పిలిపించెను. నేను ఒక కల కన్నాను, అయితే ఆ కలను, కల భావమును తెలియజేయము, లేనిచో అందరికీ మరణశిక్ష. వారు కాలహరణం చేయటం వలన మరణశిక్ష అమలు చేయబడెను. అయితే ఈ విషయంలో దానియేలును అతని స్నేహితులు ప్రార్థించగా ఆ రహస్యమును, అనగా రాజు తన అంతఃపురంలో ఏమి ఆలోచించాడు, ఎట్టి ఆలోచనతో అతడు నిద్రించాడో చెప్పి ఆ కలను, కల భావమును దేవుడు అతనికి తెలియజేసెను. వాక్యం వినుచున్న ప్రియులరా, పరిస్థితి ఎట్టి రీతిలో ఉన్నను ప్రార్థన చేయగలిగితే ప్రతి రహస్యం దేవుని ద్వారా మనకు బయలుపరచబడుతుంది. దేవుని వాక్యములో వ్రాయబడిన ప్రతి అంశమును గూర్చి ప్రార్థించు. దేవుడు తగిన సమయంలో వాటిని నీకు బయలుపరచును. ప్రభు కృప నీకు తోడైయుండును గాక. ఆమెన్.